Hi friends, welcome to our channel. ఈరోజు మా బాబు పప్పు చెక్కలు కావాలని మా పిల్లలు ఇద్దరు అడిగారనమాట. వాళ్ళ కోసం ఈరోజు నేను పప్పు చెక్కలు చేస్తున్నాను. సో ఇది వచ్చేసి బియ్యం పిండి వన్ కిలో ప్యాకెట్ అండి. ఇప్పుడే కట్ చేసి పెట్టాను, డిమార్ట్లో తీసుకొచ్చా. సో దీంతో తర్వాత కొన్ని పల్లి పొడి రెండు వేసి పప్పు చెక్కలు చేసుకుందాము. Let's start the video. So ఇప్పుడైతే మనం ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోండి. అందులో నేను బియ్యం పిండి వేస్తున్నాను. ఇది వన్ కిలో బియ్యం పిండితో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో పావు కిలో అన్ని పల్లీలు, పచ్చి పల్లీలేనండి. వీటిని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇవి మిక్సీలో వేసి ఎక్కువ పౌడర్గా కాకుండా మనకు అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పౌడర్ అవ్వకూడదు. సో ఎలా మిక్సీ పట్టాలో కూడా చూపిస్తాను. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మరీ మనకు పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి ఇవి చెక్కలు ఆయిల్లో డీప్ ఫ్రై అయినప్పుడు ఇవి మంచిగా వేగుతాయి అన్నమాట. మనకు చెక్కలు తింటున్న టేస్ట్ అనేది యమ్మీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ బియ్యం పిండిలో వేసేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు. చూడండి, మనం ఎంత పిండి తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఉప్పు అనేది వేసుకోవాలి.
మమ్మీ కారం కొంచెం తక్కువే మమ్మీ, ఫుల్ కారంగా ఉంటది.
సరే, తక్కువే వేస్తున్నాను, ఉండేదే కొంచెం, కొంచెం వేసేస్తున్నా.
ఓకే,
సరే, కారం వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మా వాడు భయపడుతున్నాడు, కారం తక్కువ వేయి మమ్మీ అని.
అంత ఎక్కువ మమ్మీ.
కట్ చేయి. తర్వాత కొంచెం నేను పసుపు వేస్తున్నాను, చెక్కలు మంచిగా కలర్ఫుల్గా ఉంటాయి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేస్తున్నాను. కట్. చూడండి, కొంచెం వాము కూడా వేయాలి, కొద్దిగా వేస్తున్నాను అంతే.
ఇది చూస్తుంటే సేమ్ హిమాలయ కొండలా ఉంది.
అవునా? ఇప్పుడు ఈ పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు పెడుతున్నానండి. వేడి నీళ్ళతోనే కలపాలి. ఇప్పుడు ఇందులో నేను ఇంత బటర్ వేస్తున్నా. ఇది క్వాంటిటీ ఎంత ఉందో సరిగ్గా తెలీదు. సో బటర్ వేస్తే మురుకులు చాలా కమ్మగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో అందుకోసం ఈ బటర్ మొత్తం వేస్తున్నా. ఇది అమూల్ బటర్. సో ఇది మొత్తం కూడా ఇప్పుడు కరిగించుకోవాలి. చూడండి, ఇంత బటర్ వేస్తున్నాను. సో వన్ కిలో వరకు ఉంది కదా మనకు రైస్ పిండి, దానికోసం నేను ఈ బటర్ వేస్తున్నా. ఇప్పుడు ఇది కరిగించాలి.
చూడండి, ఇక్కడ బటర్ కూడా మెల్ట్ అయింది. ఇంకా మెల్ట్ అయినంత వరకు వేసుకున్నాము, మిగతాది అవుతూ ఉంటుంది అనమాట. సో మనం కరిగించిన బటర్ ఇందులో వేసుకోవాలి. ఇలా చేసుకుంటే చెక్కలు చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసాను. ఇప్పుడు ఒకసారి హ్యాండ్ పెట్టకుండా వేడిగా ఉంటుంది కదా, ఒకసారి ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలాగా పిండి అనేది చక్కగా కలుపుకోవాలి. మా పాప నేను మిక్స్ చేస్తాను నేను మిక్స్ చేస్తానని ఫైనల్గా సాధించింది మిక్స్ చేయడానికి.
ఇంకా లాస్ట్కి ఇంకా మిక్స్ చేయాలి.
ఓకే, ఇంకా చాలులేమ్మా, వాటర్ వేసి కలపాలి.
నేను కలుపుతాను కూడా.
వద్దొద్దు, వేడిగా ఉంటుంది, నేను చేస్తా. ఇప్పుడు ఇదంతా బాగా కలిపాం కదా, సో ఇందులో మనం ఒక ఇలా హోల్ లాగా పెట్టేసుకొని మధ్యలో హాట్ వాటర్ పోసుకోవాలి.
ఇదిగో నేనే మిక్స్ చేస్తా.
ఫస్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చేత్తో కలపకుండా మనం ఇలా గరిటెతోటే కలుపుకోవాలి.
నేను మిక్స్ చేస్తా.
కొద్దిసేపు వెయిట్ చేయమా,
వాటర్ పోస్తూ ఉంటే నేను మిక్స్ చేస్తూ ఉంటా.
ఇలా కలుపుకోవాలి. ఇందులో మీరు కావాలి అనుకుంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
మమ్మీ, మనం కూడా కరివేపాకు కొత్తిమీర వేద్దామా?
ఓకే, ఫ్రిడ్జ్లో ఉంది తీసుకురాపు బేబీ,
అలా మిక్స్ చేసి నేను మిక్స్ చేస్తా.
నువ్వు తీసుకురాపోమా. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలండి. ఒకేసారి వేసేస్తే మనకు పిండి లూజ్ అయిపోతుంది అనమాట, చెక్కలు చేసుకోవడానికి రాదు. కొంచెం పిండి తీసి అక్కడ పక్కన పెట్టానండి. ఇది కలిపిన తర్వాత మళ్ళీ అది కలుపుకుంటే సరిపోతుంది అనమాట. సో ఒకేసారి కలపాలంటే వీలు అవ్వలేదండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం హాట్ వాటర్ పోసుకుంటూ బాగా ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇది ముద్దలాగా చేసిన తర్వాత చూపిస్తాను. ఇది కలపడానికి టైం పట్టేలా ఉంది, అందుకే ఇలా కాసేపు కూర్చొని కలుపుదామని ఇక్కడికి వచ్చాను అనమాట. సో బాగా వేడిగా ఉంది, ఇది ముద్ద చేయాలంటే కష్టంగా ఉంది, అందుకే పండు ఇక్కడికి తీసుకొచ్చా. స్మెల్ వస్తుంది కదా పిండి, ఆల్రెడీ ఈ పిండే మనకు మంచి స్మెల్ వస్తుంది. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసానండి. ఇంకా మా వాడు ముద్దలు చేస్తూ కూర్చున్నాడు, మా పాప అయితే అలిగింది. ఎందుకు అలిగిందో తెలీదు, అప్పుడప్పుడు అలుగుతూ ఉంటుంది. ఇంకా ఆయిల్ కాగే లోపు కొన్ని పిండి ముద్దలు అనేది రెడీ అవ్వాలి. ఫస్ట్ ఈ పిండి చేయడం అయిపోతే తర్వాత ఈ పిండితో రెడీ చేయాలి. సో ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ వేడయ్యే లోపు పిండి ముద్దలు రెడీ చేసుకుందాం.
చూడండి, ఇప్పుడు ఇలా ముద్ద ఈ సైజులో చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పూరి ప్రెస్ ఉంటుంది కదా, దానికి ఒక కవర్ ఇలా సెట్ చేసేసుకొని ఇలా పైన ఉండాలి, కింద ఉండాలన్నమాట. సో దాని కవర్కి వచ్చేసి మనము కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అప్లై చేసుకొని ఇలా పూరి ప్రెస్తో అన్ని పిండి ముద్దలు ఇలా రెడీ చేసేసుకోవాలి. సో పిండి ముద్ద కొంచెం పెద్దదిగా ఉంది కాబట్టి మనకి చెక్క పెద్దగా వచ్చింది. ఇప్పుడు సైజ్ కొంచెం తగ్గించుకోవాలి. సో ఇది డైరెక్ట్గా మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఇలా ప్రెస్ చేసుకున్నవి డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా ఉండే చెక్కలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇవి బాగా ఇలా వేగిన తర్వాత ఆయిల్ పీల్చడం అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు వీటిని తీసేసి రిమూవ్ చేసుకొని మళ్ళీ ఇంకా మిగిలిన పిండి అంతా సేమ్ చూపించినట్లుగానే మొత్తం కూడా పూరి ప్రెస్తో ప్రెస్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే చెక్కలు అనేది రెడీ అయిపోతాయి. అంతేనండి, పిండి అయితే మొత్తం అన్ని చేసేసాము. ఇంకా లాస్ట్ కొద్దిగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూపినానా, ఇవి మాత్రం ఉన్నాయి. ఇంకా నాకు పిల్లలు హెల్ప్ చేయడం వల్ల నాకు ఈజీ అయిపోయింది అనమాట, తొందరగా చేయగలిగాను. ఎస్, బేబీ హెల్ప్ చేసింది, పండు హెల్ప్ చేశాడు, ఇద్దరు హెల్ప్ చేశారు. ఒకడు ఒకరు వచ్చేసి ఇలా రౌండ్ బాల్స్ లాగా తయారు చేసి ఇచ్చారు, ఒకరు నాకు అన్ని అంది ఇచ్చారనమాట. సో నాకు ఇలా చేయడం వల్ల పిల్లల వల్ల కొంచెం ఈజీగా అయింది. ఇంకా ఇదేనండి లాస్ట్. ఇంక ఇవన్నీ కాల్ చేస్తే చెక్కలు చూడండి ఒకసారి ఎన్ని అయ్యాయో. ఇంకా పిండి ఉంది, అంతే. చాలా బాగున్నాయంట. ఇంకొంచెం పిండి ఉంది, అది రేపు చేద్దాం అనుకుంటున్నా. చెక్కలు చేయడం అయితే అయిపోయిందండి. ఇంకొంచెం పిండి తీసి పెట్టాను కదా, ఇదైతే రేపు చేస్తాను. ఇంక ఈ రోజు నాకైతే అసలు ఓపిక లేదు, కొంచెం కొంచెం చేసుకుంటాను అనమాట. సో ఇది కూడా నాకు పిల్లలు చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళకు నేను అప్పుడప్పుడు నేర్పించాను కాబట్టి హెల్ప్ చేయగలిగారు. సో వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల నాకు ఈ పని కూడా చాలా ఈజీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చాలా బాగుందంట. నేనైతే తినను, కొంచెం డైట్లో ఉన్నాను కదండి, సో నేనైతే తినను. సో పిల్లలైతే చెప్పారు చాలా బాగున్నాయని. అంతే, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.